ఇప్పుడు చూడు, ఈ దినాలకు వచ్చి ఇంట్లో ఆయమ్మ సామాన్లు తెమ్మనింది. ఏంది, పచ్చిమిరకాయలు, మళ్ళా కొత్తిమీర, మళ్ళీ పెరుగు. చూపించా కదా, అవి ఎంత పడతాయి రేట్లో లైవ్లో చూపించా. అంటే నా నా డైలీ పని ఎలా ఉంటుందో నేను చెప్తా, వ్లాగ్స్ అనుకోబా అందాజుగా, ఓకేనా? దానికంటే ముందు పెట్రోల్ పట్టాలా. మా కోవిడ్ అతను వచ్చి లెక్కిచ్చాడు ఒక ఐదు దినాలు పదమూడు వందలు అనుకో. పెట్రోల్ పట్టాలి, నేను మర్చిపోయినా. పెట్రోల్ పట్టేసి మళ్ళీ పోయి సామాన్లు తీసుకుందాం, ఓకేనా? మనకు పద్దలు మాట్లాడేదానికి ఉండదు. ఆడి దగ్గర పోయి చూపించా పెట్రోల్ బంక్. నేనుండే సందులో నుంచి ఇక్కడికి పోవాలా. ఆడునే యూటర్న్ కాకుండా కనపచ్చాను చూడు, ఆ యూటర్న్ కాకుండా రెండో యూటర్న్ తీసుకోవాలా. రెండో యూటర్న్ తీసుకొని మళ్ళీ అది ఆడు పెట్రోల్ బంక్ కనపచ్చా చూడు, కనపచ్చాలా? ఆ పెట్రోల్ బంక్లే పోవాలి. ఇదే పెట్రోల్ బంక్. నుంచి తీసుకున్నామంటే ఫుల్ సర్వీస్ ఎంట్రన్స్ here ఇరవై నాలుగు గంటల లోపల ఉంటుందంట. పెట్రోల్ అయిపోయింది, కనపచ్చా లేదండి? అది ఖాళీగా ఉన్నది, ఆడ పోయి ఎక్కించుకునేద్దాం. లెక్క వచ్చి ఐదు దినాలు పదమూడు వందలు అనుకో. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోమావా, పెట్రోల్ పడుతున్నాడు. పట్టేటప్పుడు బండి స్టార్టింగ్లో పెట్టకూడదు, ఆపేసేయాలి. అది వేసి ఆపేసి బండి ఆపేసినా అంటే మంచిది, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది, మీకు తెలిసిందే కదా. ఈరోజు ఇరవై రెండో తేదీ, ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు లోపల నాకు యూట్యూబ్ నుంచి పేమెంట్ పడుతుంది. నాకేం లక్షలు పడతలే, ఎంత ఒక పదివేలు పడుతుంది. నేను చూపిస్తా, అది నాకు మెయిల్ వచ్చింది, నాకు మెయిల్ వచ్చింది. ఆ మెయిల్తో రెస్పాండ్ వచ్చాలా వచ్చిందని లెక్క అని మా వాడు వచ్చాడు లోపల. రెండు నాలుగు ఇక్కడ సూపర్ మార్కెట్లో పోయి సామాన్లు తీసుకోవాలా, ఓకేనా? పంప మనం మాడదాం. ఇదే నా దగ్గరలో ఉండే సూపర్ మార్కెట్, ఇదే ఇక్కడ ఉండేది. ఇక్కడే ఒక చిన్నదనుకో మినీ సూపర్ మార్కెట్. ఫస్ట్ పెరుగు డబ్బా తీసుకోవాలా. వాళ్ళు గ్రీన్ కలర్ చెప్పినారు, నాకు తెలిసి గ్రీన్ గ్రీన్ కలర్ ఉంటుందో లేదు తెలీదే. గ్రీన్ కలర్ అయితే లేదు చెప్పింది. ఇంకా బ్లూ కలర్ తెచ్చుకొని పోవాలి పెరుగు డబ్బా. ఇది ఒకటి చాలండి. మొత్తం సెట్ ఎంత ఉంటుంది? ఆరు వందల తొంభై. నేను రేటు పెడతా చూడు మళ్ళీ. ఇది ఒకటి ఎత్తుకొని పోవాలి. ఇది ఒక కట్ట తీసుకోరమ్మనింది. ఇది ఒక కట్ట, మళ్ళీ ఇది ఒక కట్ట. బగ్దునూస్ అంటారు దీన్ని, బగ్దునూస్ అంటారు Kuwait lo, బగ్దునూస్ అంటారు. ఇది ఒక బగ్దునూసు, ఇది ఒక కొత్తిమీర, ఇది ఒకటి తీసుకునేసినాము. మళ్ళీ పచ్చిమిరపకాయలు తీసుకోవాలా. ఇది ఒక నూట యాభై రూపాయలు తీసుకోమని చెప్పింది. మంచి ఏరి తీసుకోవాలి, మళ్ళీ కులి మీద తిట్టుకుంటారు మనసులో, డైరెక్ట్ తిట్టయిపోయినా. ఇక్కడ Kuwait lo రోజు మార్చి రోజు కూరగాయలు అనేది ఖచ్చితంగా తెచ్చారు మామ, ఫ్రెష్గా ఉండాలి కాబట్టి. కొన్ని కూరగాయలు అయితే కువైట్ అనేది తయారు చేయించుకుంటారు, కొన్ని కూరగాయలు లేకనా అంటే దిగుమతి చేసుకుంటారు. ఇవన్నీ ఏంటంటే ఆరబెడతారు గుల్లగా. ఇవి కూడా అంతే. ఇవి ఎట్లుంటాయి తెలుసా, మనకు ముప్పు నెలల్లో ఎండబెట్టేది. మనకు ఇప్పుడు ఏదైనా సమ్మును కానీ అవి తినేటప్పుడు ఉప్పు కసి ఉంటాయి ఇవి, ఉప్పు నీళ్ళలో ఎండబెడతారు ఇవన్నీ. ఈ గుడ్లు చూడ, ఈ గుడ్లు చూపిద్దామని వచ్చినా.
దీని రేటు కూడా పెడతా చూడు నేను. ఉంటుందబ్బా ఒక రెండు వందల యాభై అటు ఉంటుంది, రెండు వందల డెబ్బై మూడు వందలు అటు ఉంటుంది ఒక సెట్టు. అన్నీ కాదు ఒక సెట్ స్వామి, మీరు అన్నీ అనుకుంటారు. కూరగాయలు చూడు ఎట్టున్నాయా, రోజు మార్చి రోజు మార్చేస్తారు ఫ్రెష్గా పెట్టరు, రోజు మార్చి రోజు మార్చేస్తారు ఎక్కడైనా కానీ Kuwait lo. నా బండి అయితే బీగాలు అవసరం లేదు, ఇక్కడ ఒక బటన్ ఉంటుంది కనబచ్చలా, అదో దాన్ని అది అనుకో ఓపెన్ అయిపోతుంది, ఎక్కియడం అంతే. మీకు రేట్లు చూపించావా ఇప్పుడు నేను ఎంత ఎంత కొన్నానో రేట్లు చూపించాను. ఇక్కడ పని వచ్చాను చూడు, ఈ పెరుగు డబ్బా వచ్చి నూట పదహైదు పిలుసు, అంటే మన ఇండియా లెక్క ముప్పై రూపాయలు అటు ఉంటుంది అనుకో. ఇది వచ్చి రెండు వందల ఇరవై ఫిల్సు, అంటే ఈ రెండు నేను చెప్పలా బగ్దునూసు దగ్గర వచ్చాను చూడు, బగ్ బగ్దునూసు క కొత్తిమీర ఒక కట్ట వచ్చి నూట పది ఫిల్స్ ఉంటుంది అనుకో. మొత్తం కలిసి ఒక అరవై రూపాయలు అనుకో, అరవై రూపాయలు వేసుకో అందాజుగా. మరి ఇది వచ్చి నూసు దినారు, అంటే ఏది ఐదు వందల అరవై ఫిల్స్. ఈ పచ్చిమిరపకాయలు ఏరి ఏరి తెచ్చిన, ఎందుకంటే ఆమె పాపం వంటకం చేశాం కదా, మళ్ళీ వాళ్ళు ఏరుకోను చెత్త పడేను ఎందుకు అంత లేట్ అని చెప్పా, ఒకటేసారి మంచి ఏరుకొచ్చేసిన. మొత్తం కలిసి ఎంత అయింది, ఒక ఏడు వందల సారీ రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల అరవై రూపాయలు అయింది. ఓకేనా. ఇది వచ్చి నా పెట్రోల్. పెట్రోల్ ఎంత పడింది, ఐదు దినాలు పెడితే ఐదు దినాలు వేసాడు. ఐదు దినాలు అంటే ఎంత, పదమూడు వందలు అనుకో. ఓకేనా, పద రూమ్కి వెళ్దాం. చెప్పలా నాకు యూట్యూబ్ నుంచి లెక్క వచ్చానని చెప్పా. పొద్దున్నే నాకు మెయిల్ వచ్చింది చూడ, ఏమని మెయిల్ వచ్చిందంటే ఈ విధంగా మెయిల్ వచ్చింది, కనపడుతుందా? ఏమని వచ్చింది, చెక్ your recent payment అని వచ్చింది. స్టూడియో ఓపెన్ చేస్తాను చూడు, ఎంత వచ్చిందో చూడు, ఎందుకు దాచిపెట్టుకోవడం. ఈ బిల్లు నేను నాకు కోవిడ్ అతనికి ఎలా చెప్తాను, ఎందుకంటే మనం ఏది కొన్నా వాళ్ళకి చెప్పాలి, అర్థం కాదు. ఒక్క ఫిల్స్ అయినా కానీ, ఒక్క రూపాయి అయినా కానీ, ఒక్క పైసా కానీ వాళ్ళకి మనకు పెట్టాలి. దో ఈ ఫోటో అనేది అతనికి నీ కోవిడ్ అతను పెడతా కదా, ఎలా పెడతానో చూడు. వాట్సాప్ ఓపెన్ చేసి ఓకే దో ఫోటో తీసినామా క్లియర్గా అతనికి వాట్సాప్లో పెట్టేసినామా అంటే అయిపోతుంది. మళ్ళీ రిప్లై ఏమని ఇచ్చాడంటే అదో ఓకే అని రిప్లై ఇచ్చాడు, అంతే సింపుల్.
మన ఇండియా లెక్క నూట పదిహేడు అంటే ఇప్పుడున్న రేటుకి ఒక డాలర్ వచ్చి ఎనభై మూడు రూపాయలు ఎంత ఉన్నది. మొత్తం కలిసి తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు. అసలు నేను ఫుల్ వీడియోలోనే చేయను అసలుకి, ఎందుకంటే ఒక నెల చేసిన రెండు నెలలు చేసిన కుదర చూడలే ఎవరు, అంటే నేను కంటెంట్ సరిగ్గా వేయలేదో ఎందుకో తెలియదు. చూడాల షార్ట్ వీడియోలు చేస్తాను. షార్ట్ వీడియోలో ఎప్పుడో మార్చిలో వచ్చింది, ఇప్పుడు ఒక మళ్ళీ ఇప్పుడు జూన్లో జూలైలో జూన్లో వచ్చింది. ఎప్పుడో మూడు నెలలకి రెండు నెలలకి నాలుగు నెలలకి అట్లా వచ్చింది. ఎందుకంటే షార్ట్ వీడియోలు కదా, నువ్వు లక్ష వ్యూస్ వచ్చినా కానీ షార్ట్ వీడియోలకి ఒక డాలర్ రెండు డాలర్లు వస్తుంది, అంటే రెండు వందల రూపాయలు నూట యాభై రూపాయలు వస్తుంది. అదే నువ్వు ఫుల్ వీడియో చేసావనుకో, అదే నీకు దాంట్లో ఒక లక్ష వ్యూస్ కానీ వచ్చాయనుకో, భయంకరం లెక్క, పదివేలు పదహైదు వేలు అట్లా వస్తుంది. అది ఫుల్ వీడియోకి షార్ట్ వీడియో తేడా. నేను మ్యాక్సిమం ఇంకా ఫుల్ వీడియో పెట్టే ట్రై చేస్తాను. కంటెంట్ అంటే మనం ఎంచుకోవాలి కంటెంట్, అంటే కోవిడ్ గురించి ఏదో ఒకటి చెప్పుకుంటూ రావాలా, లేకపోతే ఇంకోటి ఏదైనా చేయాలా. నేనేమన్నానంటే డైలీ లాగ్ చేద్దామని అనుకుంటున్నా.
నేను నా గార్డెన్ ఇదే, కువైట్ అతని గార్డెన్ ఇది మొత్తం చూపిద్దులేమ్మా, వాళ్ళు అరుస్తారు. ఇరవై మూడు పెట్టినా చిన్న వేడి లేదా చూడ. పిఎస్ ఫోర్ కంట్రోలర్స్ ఇవి, కువైట్ పిల్లకాయలు పిఎస్ ఫోర్ కంట్రోలర్స్. పెనడాల్, ఏ నొప్పి వచ్చినా, తుమ్ములు వచ్చినా, దగ్గులు వచ్చినా, ఏం వచ్చినా ఈ పెనడాలే.
ఇక్కడ పిఎస్ ఫోర్ ఉన్నది చూడు, సారీ ఇది పిఎస్ ఫోర్ కావచ్చా, ఇది పిఎస్ ఫైవ్ కువైట్ వాళ్ళది. కానీ మనకి ఎందుకులేమో ఊరికే చూపించాలి, చిన్న వేడి లేదు అందుకే ఏసీ ఆన్ చేసిన. రిమోట్లు అన్నీ చిన్న వేడిలో చూడ ఎంత వేడి ఉన్నది. ఏసీ ఆన్ చేస్తే కొద్దిసేపు చల్లబడుతుంది. అంతలోపల ఒక చిన్న పెప్సీ కొడదాం, చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. అబ్బా స్టాండ్ కొందాం, స్టాండ్ కొనాలి. స్టాండ్ కొడితే తలనొప్పి లేకుండా ఉంటుంది. స్టాండ్ ఉండింది అనుకో అన్నీ చేసుకోవచ్చు వీడియోలు. వెయిటింగ్, ఈరోజు నా యూట్యూబ్ లెక్క వస్తుంది, దానికోసం వెయిటింగ్. వచ్చిందంటే ఎంజాయ్ పండుగ. మనం ఇంకా లక్షలు సంపాదించాలమ్మా, పదివేలు వచ్చేది ఎంతో ఒకటి అడ్జస్ట్ చేసుకోవాలా. అది మనం ఎంతో కష్టపడినాం, కష్టానికి ఏదో ఒక ఫలితం వస్తుంది, ఆ ఫలితాన్ని ఎంజాయ్ చేయాలంతే. పదివేలు అని తక్కువ వేయకూడదు మామ, ఎందుకంటే ఆ పదివేలైనా ఐదు వేలైనా వెయ్యి రూపాయలైనా డబ్బు డబ్బే. ఏం చేయండి, ఎత్తి పెట్టుకోవాలి డబ్బు. ఎందుకంటే ఇంకో కొత్త ఐఫోన్ తీసుకోవాలా, కొత్త ఐఫోన్ తీసుకుంటే సరిపోతుంది అని అంటాను. కానీ నేను తినేచ్చా, అదే నా అలవాటు. నీతి మాటలు చెప్తా కానీ ఎత్తి పెట్టుకుంటా అని చెప్పి శాలరీ నాన్నకి ఇచ్చేచ్చలే. ఆ యూట్యూబ్ లెక్క కానీ ఒకవేళ నా ఖర్చులకు వచ్చా చూడు, అవి నేను ఎత్తి పెట్టుకొని తినేచ్చా, దొన్న తినేది తినేచ్చా. కానీ కంట్రోల్ చేసుకోవాలా తప్పదు. ఈ పెప్సీ కూడా తాగకూడదు, నేను డైట్ ఉన్నా కూడా ఈ పెప్సీ తాగి ఏం చేసేదే. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు లెక్క లేదు, డబ్బు లేదు కాబట్టి ఎలాగోలా అడ్జస్ట్ అవ్వాలా శాలరీ వచ్చేంతవరకు.
కామెడీ ఏంటంటే ఈ ఎండకు గజుడా బయట పెట్టేసి చెప్పులు బయట పెట్టి లోపలికి పోయినాయి గార్డెన్లోకి. రోజు అటు పెట్టడం వల్ల బయట కూడా ఉండడం వల్ల ఈ ఎండకు చూడు అటు పోయినాయి ఈ చెప్పులు కూడా. కా ఇక్కడ పెట్టాము ఇంకో బొగ్గమని ఎత్తుకుంటుంది అట్టే.
బాత్రూమ్ పోయి అటు బాత్రూమ్ కడిగి వచ్చిన, అటు కడిగేచ్చి లోపల నా పని నా ఫోన్ పని అయిపోయింది. చూడ వేడి జమ్మ జమ్మని ఎత్తుకునేసింది వేడి. కొద్దిసేపు ఉంటే టెంపర్లో క్లోజ్ అని పడి ఉంటావు ఐఫోన్లో, అంతే కదా. కొద్దిసేపు ఆడ పెట్టామనుకో, నేనేం చేస్తానంటే అప్పుడప్పుడు ఎత్తుకో ఫ్రిడ్జ్లో కూడా పెడతా ఐఫోన్, వేడికి తట్టుకోలేక. అదేందో ఒక్క నిమిషం తట్టుకోలేదు అంతే. ఐఫోన్లు అంతే దెబ్బకి వేడికిపోతాయి. ఖచ్చితంగా చల్ల ప్రాంతంలో పెట్టాలి, బయట అయితే అసలు ఒక నిమిషం వాళ్ళేం. వేరే వాడు మా ఫ్రెండ్ అయితే పబ్జీ ఆడుతున్నాడు బయట ఐఫోన్తో, మహానుభావుడు. ఈ ఈ Kuwait lo పబ్జీ ఆడితే ఇంకేమన్నా చెప్పా.
గాయం అన్నం తెచ్చింది మావ. ఈరోజు ఏం పెట్టిందిరా అంటే తెల్లన్నము గుడ్లు, రెండు గుడ్లు. ఇది ఇది ఏ కూర అనుకుంటా నీ ఇష్టం, ఉల్లగడ్డల కూర లేకపోతే ఇంకోటి ఏదో సాంబార్ ఏదో ఒకటి. రెండు గుడ్లు తెల్లన్నం, ఓకేనా? మీకేద్దాం.
నేను మీకు చెప్పలా ముందే చాలా వీడియోలో చెప్పిన, ఏమంటారంటే మన తెలుగు ఆయమ్మ ఉండిందంటే మనకు మంచి ఫుడ్ ఉంటుంది. కానీ అందరూ తెలుగు ఆయమ్మలు అటు పెట్టరు. Kuwait lo గల్ఫ్ కంట్రీలో ఏంటంటే కొందరు ఏంటంటే మతం చూపించారు. ఒక్కసారి ఇక్కడికి రాగానే ముప్పై వేలు నలభై వేలు సంపాదిగానే ఎక్స్పీరియన్స్ అయిపోతారు. ఒక రెండు మూడేళ్ళు నాలుగేళ్ళు నాలుగు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ అయిపోగానే బిల్డప్ చూపించారు, సరిగ్గా చూసేది అటు చేయరు కొందరు. నేనేది కొందరు ఏంటంటే అంటే బయట దేశాలు ఏంటంటే బయట దేశాలలో ఫుడ్ తినలేవు, సచ్చినట్టు తినాలి. అంటే ఫిలిపినోళ్ళు కానీ శ్రీలంక వాళ్ళు కానీ లేడీస్, మళ్ళీ ఇంకొకడు ఇథియోపియా కానీ ఆఫ్రికా వాళ్ళు కానీ వాళ్ళకి తెలియదు ఎట చేయాలో. పర్ల నేపాల్ వాళ్ళు శ్రీలంక వాళ్ళు అంటే పర్ల. నేపాల్ ఏంటంటే ఒకప్పుడు మన దేశమే, స్వాతంత్రం రాకముందే వాళ్ళు విడిపినారులే బ్రిటిష్ వాళ్ళతో పోరాడి, మనకంటే ముందే వాళ్ళకి వచ్చింది. శ్రీలంక వాళ్ళు ఏంటంటే మన ఇండియా వాళ్ళే విడిపినారు. మనంతా ఒకే ఫుడ్ కాబట్టి వాళ్ళకి తెలుసు మన ఫుడ్ ఎలా అంటే ఏందనేది, వాళ్ళ మన అలవాటు ఉంటాయి. అట్లా అందరూ అలానే ఉండదు మామ. నాకు ఇంట్లో ఇచ్చినట్టు ఇచ్చాను మధ్యాహ్నం కూడా, పొద్దున్న రాత్రి ఆ ఉత్తర రొట్టె చూపించాను, మీకు చూపించా కదా బ్లాగ్స్. ఓకేనా, బాయ్.